kartheekamasam పూర్తయిన తర్వాత చివరి రోజున వచ్చేటువంటి poliswargam అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి poliswargam కథ.
ఇలా సరిపోతుంది.
ఇది ప్రతి వారు వినాలి. అంటే పూజ చేయడం, బ్రాహ్మణ స్వయంపాకం అవడం, ఇది అలాగా చేస్తారండి. ఇది ఈ కథను ప్రతి వాళ్ళు వినాలండి. ఈ poliswargam అనగనగా పూర్వకాలమందు చాకలి పోలయ్య అనేటువంటి వాడు ఉండేవాటండి. ఆయనకి ఏడుగురు కుమారులు ఉన్నారు. అందులో ఏడో అతని పేరు కూడా పోలయ్యే. మిగతా ఆరుగురు కూడా చక్కనటువంటి విద్యావంతులు, ధనాన్ని ఆర్జించగలిగినటువంటి వారు, లౌక్యం తెలుసున్నవారు. ఏడో అతను కాస్త అమాయకుడు. అతను పూర్వజన్మ యొక్క విషయాన్ని బట్టి అమాయకత్వం వచ్చింది. అందుచేతను ఇంట్లో పనులు చేస్తుండేవాడు. సరే, తల్లిదండ్రులు ఆలోచన చేసి ఇక ఎలాగైతే ఇంట్లో పని చేస్తున్నాడు కాబట్టి కాస్త లేని అమ్మాయిని ఇంట్లో పనిచేసేటువంటి ఆమెని ఇచ్చి పెళ్లి పెళ్లి చేసినట్లయితే మనకి ఉభయలు పనిచేస్తారు, గొడవ ఉండదని చెప్పేసి మిగతా ఆరుగురికి కూడా కాస్త విద్యావంతులైనటువంటి వారిని తీసుకొచ్చి వివాహం చేసి ఏడో వాడైనటువంటి పోలయ్యకి మాత్రం వివాహం లేనింటి అమ్మాయిని చేశారు. సరే, మిగతా ఆరుగురు తోటికోడళ్ళు, అత్తగారు వీళ్ళందరూ బా మా బావలు భావమరుదులు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఫంక్షన్లు చేసినా ఎవరన్నా వచ్చినా వీళ్ళే ఎక్కువగా దాన్ని చేస్తుండేవారు. వీళ్ళని అసలు పట్టించుకునేవారు కాదు, వీళ్ళ గురించి చెప్పేవారు కాదండి. ఏదో ఆయనకి ఆరుగురే కొడుకులున్నట్టుగా ఉండేవారు అనమాట. ఎప్పుడూ పోలం కూడా బాధపడలేదు. ఇంతదంటే సరే మనం ఏమీ తేలేదు, మన దగ్గర ఏమీ లేదు, సరే భర్త ఏదో జాగ్రత్తగా చూసినా సరిపోతుందని ఇట్లా కాలక్షేపం చేసేవారు. ఒక రోజున kartheekamasam వచ్చింది. తొమ్మిది రోజు నెలలు వీళ్ళు పూజ చేస్తున్నారు. ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళడం, ఏదో చేయడం, kaarthikapuraanam చదవడం అనేటువంటిది చేసేవారు వీళ్ళు రోజు ఇంటి దగ్గర. ఈ kaarthikapuraanam ఈవిడ పని చేసుకుంటూ వినిట్టండి. అది గొప్ప విషయం. వినడం ద్వారా తెలుస్తుంది మనకి. kaarthikapuraanam వినడం వల్ల ఆవిడకి జ్ఞానం కలిగింది. అయ్యయ్యో మనం ఎంతకాలం ఏదో ఎటు కాకుండా అయిపోయింది, కనీసం కార్తీక మాసంలో స్నానం ప్రధానం కదా, కనీసం స్నానం తర్వాత దీపం, అంటే స్నానమైనా చేయలేకపోయాం అని చెప్పేసి వీళ్ళు ఆఖరి రోజు అంటే అమావాస్య రోజుని వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత గబగబా నూతి దగ్గర స్నానం చేసేసిందండి. ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ అంటూ నారాయణ స్మరణ చేస్తూ స్నానం చేసేసింది. దీపం వెలిగించాలి కదా, ఇంట్లో ఆ గొళ్ళెం పెట్టుకు వెళ్ళిపోయారు వాళ్ళు. తాళం వేసుకుని ఏవో సామాను అంటు సామాను బయట పడేశారు, బట్టలు బయట పడేశారు. తోముకుని బయట అన్నీ ఒప్పుడు చేసేసరికి వాళ్ళు వస్తారండి. అప్పుడు తలుపులు తీస్తారు. ఈ లోపల సూర్యోదయం అయిపోకుండా దీపం పెట్టాలి. ఏముందని గబగబా వెతికితే ఆ తోమడానికి రాత్రి చిలికినటువంటి కవం వేసేటండి. ఆ కవాన్ని వెన్నం కనిపించింది, వెన్న కనిపించింది. సరే గబగబా పత్తి చెట్టు దగ్గర పరిగెట్టిందండి ఆవిడ. పత్తి కాడ పట్టుకొచ్చి ఆ కవాన్ని రాసి ఆ ఆ వెన్న తీసి జాగ్రత్తగా అలాగో ఆ ముందు రోజు వెలిగించినటువంటి పొయ్య ఎప్పుడు సహజంగా పూర్వం అగ్గిపెట్టెలు అవి వాడేవారు కదా, నిప్పు నుంచి నిప్పు పట్టుకెళ్ళడమే, పొయ్యిలోంచి జాగ్రత్తగా దాన్ని రాజేసుకుంటూ ఉండేవారు. అలా రాజేసి పొయ్యిని రాజేసి దీపం వెలిగించేసిందండి. వెలిగించి బాణ మూతేసింది. మళ్ళీ అత్తగారు వస్తే తిడుతుందేమో అని చెప్పేసి ఒక్కసారి మనసారా విష్ణువుని ప్రార్థన చేసిందండి. స్వామి, ఇంతకాలం తెలియకుండా గడిపాను, ఈ kaarthikapuraanam వినడం ద్వారా నాకు కొద్దిగా జ్ఞానం కలిగింది. భగవంతుడు తప్ప రెండొక వ్యక్తి లేడు, ఆశ్రయించదగినవాడు పొందదగినవాడు భగవంతుడే అనేటువంటి జ్ఞానం కలిగింది. కాబట్టి స్వామి, ఇది ఈ జన్మకి ఇంతే, నేను ఇంతకన్నా చేయలేను. కాబట్టి స్వామి నన్ను రక్షించవయ్యా, మళ్ళీ జన్మంటూ ఉంటే నిన్ను చక్కగా పూజ చేసుకునేటువంటి జన్మను నాకు కటాక్షించు అని ప్రార్థన మనసారా చేసిందండి.
వెంటనే శ్రీ మహావిష్ణువు దానికి స్పందించి దూతలను కాకేసి, రే నాయన పోలమ్మని జాగ్రత్తగా శరీరంతో స్వర్గాన్ని తీసుకురండి అన్నారు, వైకుంఠం తీసుకురమ్మన్నారు. వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఈ శరీరం ఇక్కడ వదిలిపెట్టేసి మనం జీవుడే తీసుకెళ్ళాలని, కానీ శరీరంతో వెళ్ళిపోతుంటే వాళ్ళు సంతోషించారు. సరే వచ్చి కాకేశారు. గరుడ వాహనం మీద కూర్చుందండి ఆవిడ. కూర్చుంటే తీసుకెళ్తున్నారు. దారిలో వీళ్ళందరూ పోలమ్మ తల్లికి జై, పోలమ్మ తల్లికి జై అంటున్నారు అందరూ. ఈ అత్తగారు ఆరుగురు తోటకోళ్ళు వీళ్ళందరూ చూశారు. చూసి విష్ణుదూతలను కాకేసి, అయ్యా మేము నెల్లాళ్ళు చేసాం కదా, మరి మరి ఆవిడ ఏమీ చేయలేదని మేము అనుకుంటున్నాం, సరే చేశారని మీరు పట్టుకెళ్తున్నారు, దానికే ఉంది, కానీ మరి మాకేమిటి ఫలితం అని అడిగారండి. అడిగితే వాళ్ళు అన్నారు, అలా కదమ్మా, మీరు చేయడం కరెక్టే, కాకపోతే అంటే మీరు కేవలం కోరికలు, అంటే ఇది కావాలి, ఐశ్వర్యం కావాలి, సుఖం కావాలి, ఇలా కోరికల మీద చేశారు. అందుచేత కోరికల మీద చేశారు కాబట్టి మీకు భగవానుడు కోరికలు కటాక్షిస్తారు. మీరు ఏది అడిగితే అది ఇచ్చేస్తారు భగవంతుడు, అందులో అనుమానం లేదు. అయితే కొన్ని ఈ జన్మలను కొన్ని వచ్చే జన్మలు అలా తీరుతూ ఉంటాయి. పోలమ్మ తల్లికి ఇంక కోరిక లేదు, అసలు కోరికే లేకుండా ఆవిడ నమస్కారం శుద్ధపూర్వకంగా నమస్కారం చేసింది, అంచేత మోక్షాన్ని ఇచ్చాడు అని చెప్పి వాళ్ళు తీసుకెళ్ళారటండి. సరే వాళ్ళు సంతోషించారు. వాళ్ళు కూడా సరే మనం కోరికలతో కదా చేసాం, అంచేత భగవంతుడు అదే ఇస్తాడు మనకని చెప్పి వాళ్ళు సంతోషించారు. వాళ్ళు కూడా అంత పూజ చేసింది కూడా పోలమ్మ తల్లికి జయ అన్నారు. వాళ్ళు తీసుకెళ్లారు శ్రీ మహావిష్ణువు దగ్గరికి. తీసుకెళ్ళిన తర్వాత అమ్మా నీకు ఏం కావాలని మళ్ళీ అడిగట్టండి ఆయన కోరిక. అడిగితే స్వామి ఇంక అసలు ఏమీ అక్కర్లేదే, నిన్ను చూశాను అదే చాలు అందుకని. సరేనమ్మా నీకు అడగకపోయినా కానీ నేను ఇస్తాను కోరిక. ఇది లగాయతూ ఈ kartheekamasam నెల్లాళ్ళు అందరూ భక్తులు ఓపిక లేక, కలికాలం యొక్క ప్రభావం కదండి, మనకి శరీరంలో ఓపిక ఉండదండి. ఓపిక లేకో శ్రద్ధ లేకో ఏదో మొత్తాన్ని తెలియకో చేయలేకపోతే కనుక ఈ వృత్తాంతాన్ని, అంటే పోలమ్మ తల్లి స్వర్గానికి వైకుంఠానికి వచ్చిన వృత్తాంతం, ఈ కథని ఎవరైతే వింటారో వాళ్ళకి సంపూర్ణంగా కార్తీక మాస స్నానం చేసినటువంటి ఫలితం, కార్తీక మాస వ్రతం చేసినటువంటి ఫలితాన్ని నేను కటాక్షిస్తాను అని చెప్పేసి స్వయంగా విష్ణువే పోలమ్మ తల్లికి వరం ఇచ్చాడు. అందుచేత ఈ కథ ఎవరైనా వింటే ఖచ్చితంగా కార్తీక మాస వ్రతం అంటే అలానే చెయ్యొద్దని కాదండి, ఓపుకున్న వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలి, ఎంత ఓపుకుంటే అంతా మనం చేసుకోవాలి. కానీ అలా ఒకవేళ చేయలేకపోయినా, ఎలా చేయకపోయినాను పోయిన దానికి ఎలా చేయకపోయినా సరే ఇది మాత్రం చెవులో వింటే చాలుటండి, ఖచ్చితంగా ఫలితం వచ్చేస్తుంది, అందులో అనుమానం లేదు. అటువంటి అద్భుతమైనటువంటి వరాన్ని పోలమ్మ తల్లికి అమావాస్య రోజున ఇచ్చారు. అయితే ఆవిడ అమావాస్య రోజు పూజ చేసింది. వైకుంఠం వెళ్ళేసరికి పాడ్యం వచ్చింది కాబట్టి మనం కార్తీక బహుళ అమావాస్య వెళ్ళినటువంటి మన్నాడు పాడ్యం నాడు చేస్తాం కాబట్టి దీనికి పోలు పాడ్యమి, పోలమ్మ స్వర్గ పాడ్యమని పేరు వచ్చింది. ఇది పోలమ్మ తల్లి యొక్క వృత్తాంతం. ఇది ప్రతి వారు వినాలి, తరించాలి. జై జయ శంకర, హరహర శంకర. కార్తీక దామోదర దేవతాభ్యో నమో నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం దక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద.